నువ్వు పక్కన పక్కన పక్కన.
మీరు ఓకే అంటేనే. అవును, రెడీ రెడీగా ఉండు. Wow, wow, wow. Very good, very good.
Shri Maddileti Swamy ఆశీస్సులతో బీవీకేఆర్ బుల్స్ భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి.
మొదటి రౌండ్ కు అతి చేరువలో. మొదటి రౌండ్ అనగా 200 అడుగుల దూరాన్ని కేవలం 27 సెకండ్లలో అధిగమించి రెండో రౌండ్ సిద్ధమవుతున్నారు.
మొదటి రౌండ్ అనగా 200 అడుగుల దూరాన్ని 27 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. ఆహా! శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో బీవీకేఆర్ బుల్స్ భూమా గోవర్ధన్ రెడ్డి గారు, పిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వద్ద పోటీలు కొనసాగుతున్నవి.
ప్రదర్శన.
ఉత్కంఠమైన పోరు. ఆహా!
రావాలి రావాలి, లోక్సభ రాజ్యసభ సాగిపో. రెండు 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 400 అడుగుల దూరాన్ని 1 నిమిషము 22 సెకండ్లో పూర్తి చేసుకొని మూడో రౌండ్ సిద్ధమవుతున్నారు.
మొదటి రౌండ్ అనగా రెండో రౌండ్ 400 అడుగుల దూరాన్ని 1 నిమిషము 22 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 2 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి.
అదే అదే ఊపు, అదే ఊపు.
ప్రదర్శన విభాగానికి వచ్చిన రైతులతో ఆఫర్. తెల్లటి పౌడర్ కలర్ గ్యారంటీ కానీ వాసన లేదు.
మూడవ రౌండ్ అతి చేరువలో.
వాసన లేదు, కలర్ గ్యారంటీ.
మూడు రౌండ్లు, మూడు రౌండ్లు 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగో రౌండ్ సిద్ధమవుతున్నారు.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్నవి. శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో బీవీకేఆర్ బుల్స్ భూమా గోవర్ధన్ రెడ్డి గారు, పిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వద్ద ఐదవ జతగా నాలుగో రౌండ్ లో కొనసాగుతున్నవి.
అదే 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 ఊపు, అదే ఊపు. ఒంగోలు రాజసమ సాగిపో. నాలుగు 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 గతి చేరువు. నాలుగు రెండు 800 దూరాన్ని 3 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకొని ఐదో రౌండ్కు సిద్ధమవుతున్నారు.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. నువ్వా నేనా, లెఫ్టా రైటా? వడక్క ఎటు నుంచి రేకు పెట్టి దోకినా ఇంచి దొరకదు, తొక్కుకుంటూ పోవాలా.
50,000 కట్ట, 50,000 కట్ట. కష్టపడితే ఫలితం ఉంది. ఆహా! ఐదు ఐదు ఐదో రౌండ్ గతి చేరువలో. ఐదు ఐదు. ఐదు రెండు 10, 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 2 సెకండ్లలో అధిగమించి ఆరో రౌండ్కు సిద్ధమవుతున్నారు.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. ఈశ్వరుడే, రౌండ్ లో సెకండ్లు తేడా వస్తే కట్టల నోటు తగ్గిపోతాయి. మళ్ళా చెప్తాండా, 50,000 కట్ట 30,000కు వస్తుంది. ఆహా. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నావు? ఫైరు.
తగ్గేదేలా.
ఆహా. మహిష్మతి భల్లాల దేవా.
ఆ, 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 అదే అదే ఓపు, అదే ఓపు. ఆరు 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 గతి చేరువలో. ఆరు ఆరు ఆరు.
అబ్బా, అడ్వాన్స్ దీపావళి.
ఆరు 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 రెండు 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 55 సెకండ్లో పూర్తి చేసుకొని ఏడో రౌండ్కు సిద్ధమవుతున్నారు.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి. శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో పీవీకేఆర్ బుల్స్, భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వద్ద ఐదవ జతగా, చివరి జతగా ఉత్కంఠ ఫలితమే.
ఉత్కంఠే ఉత్కంఠే, చాలా సీరియస్.
కావాలా పోవ చేస్తే పెద్ద కందుకూరు సుబ్బారెడ్డి అకౌంట్ నుంచి 50,000 రూపాయలు ట్రాన్స్ఫర్ అయితే మరి చూడాలా, నంద్యాల జిల్లానా లేక గుంటూరు జిల్లానా? మరి రాయలసీమ వర్సెస్ కోనసీమ, ఏ సీమ పోతాయో ఈ పోరాటంలో.
ఏడు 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 రౌండ్లు, ఏడు రెండు 1400 అడుగుల దూరాన్ని
5 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నవి. శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో బీవీకేఆర్ బుల్స్ భూమా గోవర్ధన్ రెడ్డి గారు, పిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. ఏందబ్బా ఐదు జతలు చూసిర్రు, ఒకసారి కూడా తప్పట్లేవు జనాలు, తప్ప ఉంది.
8, 8. లాగడంలో లావుకు సంబంధమే లేదు, లాగడంలో లావుకు సంబంధమే లేదని నిరూపిస్తున్నాడు కోడే.
అన్నా కలగోట్ల రమణారెడ్డి వాళ్ళ దాంట్లో తీపు లేదంట, జనాల్లో కరెంట్ లేదు.
8, 8. అద్భుతం, అద్భుతమైన ప్రదర్శన. 8, 8, 8, 8 రెండు 1600 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకొని తొమ్మిదో రౌండ్కు సిద్ధమవుతున్నారు.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో బీవీకేఆర్ బుల్స్. ఏందబ్బాయ్ ఫిట్టింగా? పోరాట చెయ్యాలి మరి చివరి వరకు కూడా. సెకండ్లు అంటే ఆశామాష కాదు, సెకండ్లే కట్టల నోట్లు పోతాయి. సెకండ్లు ప్రమాదకరమైన, ఏమో ఏం కథం మళ్ళా.
9, 9, 9 రెండు 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 38 సెకండ్లలో అధిగమించి 10వ రౌండ్కు సిద్ధమవుతున్నారు.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. రెండవ స్థానానికి 1 నిమిషము 55 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో బీవీకేఆర్ బుల్స్ భూమా గోవర్ధన్ రెడ్డి గారు, పిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా భద్రత ఐదవ జతగా ఉత్కంఠమే చివరి వరకు కూడా.
రావాలి. అదే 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 ఓపు. రావాలి రావాలి. 10, 10, 10, 10 రౌండ్ కత్తి చేరులో 10, 10, 10, 10, 10. కాలేదు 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 కాలేదు. 10 రెండు 22,000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 35 సెకండ్లలో అధిగమించి 11వ రౌండ్కు సిద్ధమవుతున్నారు.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి.
అదే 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 రాజసం, అదే రాజసం.
వేట మొదలైంది.
వేట వేట నిజంగా మొదలైంది, ఇక్కడ ఉంది.
ఇంకా మాతే దీపావళి వచ్చినట్టే.
సంక్రాంతి సంబరాలు, సంక్రాంతి సంబరాలు అంటే పాపినేపల్లి గ్రామమే. 11, 11, 11, 11 రెండు 22, 2200 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 34 సెకండ్లు పూర్తి చేసుకొని, సారీ, 9 నిమిషాల 31 సెకండ్లు పూర్తి చేసుకొని 13వ రౌండ్ సిద్ధమవుతున్నారు.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. ఏయ్!
ఆహా! రాజేశమ్మ సాగిపో. సంక్రాంతి సంబరాలు. 12, 12, 12వ రౌండ్, 12వ రౌండ్, 12, 12, 12, కాలేదు, కాలేదు. 12 రౌండ్లు అనగా 12 రెండు 24, 2400 అడుగుల దూరాన్ని
10 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 35 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. అన్నా, చుట్టూ ఆ కర్రలు పాతినారా? ఈ రేపు కూడా ఉండాలా? వాటికి ఫెన్సింగ్కు కందెన ఉంది, తెల్లటి గుడ్డలు. ఇంటికి పోతే అక్కలు పోబెట్టరు, చెప్తున్నా, గుడ్డలు పిండరు, మళ్ళా వాదన ఎన్నుకుండరు.
వెంకటరామరెడ్డి, ఈ రోజుకి ఇబ్బంది లేదు, రామంత దగ్గర ఉంది. ఉందా? ఉంది.
ఏమైనా గుద్దులాడితే 3 రోజులు దానికి అలగరు ఫ్రీ బస్ వచ్చినాక.
13, 13వ రౌండ్, 13వ రౌండ్, 13వ రౌండ్ అతి చేరువలో. అద్భుతమైన ప్రదర్శన. 13 రెండు 26, 2600 అడుగుల దూరాన్ని
11 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో బీవీకేఆర్ బుల్స్, భూమా గోవర్ధన్ రెడ్డి గారు, పిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వద్ద పోటీలు కొనసాగుతున్నవి. పోరాట చెయ్యాలన్నా ఈశ్వరరెడ్డి స్వామి. ఓం నమః శివాయ. కౌంటింగ్ లో స్కోర్ తేడా వస్తే కట్టలు తగ్గిపోతాయి, పిన్ని కట్టలు.
ఎవరి కోడి చూడండి.
సంబంధమే లేదు, సంబంధమే లేదు. ఎలా లాగుతుందో ఒంగోలు జాతి, మేటి జాతి. 14 14 14 14 14 14 14 2 28, 2800 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 25 సెకండ్లు అధిగమించి 15వ రౌండ్కు సిద్ధమవుతున్నారు.
క్రాస్ కావాలా? మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషాల 20 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో బీవీకేఆర్ బుల్స్ భూమా గోవర్ధన్ రెడ్డి గారు, పిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా మధ్య పోటీలు కొనసాగుతున్నవి.
15 రౌండ్లు 15 30, 3000 అడుగుల దూరాన్ని
13 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనుకంజ కొనసాగుతున్నవి. రెండవ స్థానానికి 3 నిమిషాల 25 సెకండ్లు వెనుకంజ కొనసాగుతున్నవి. ఈశ్వరెడ్డి 20 సెకండ్లు కానీ 20,000 లాస్ అవుతాయి, చూసుకోవాలి మరి. మొదటి బహుమతి 50,000, రెండో బహుమతి 30,000, 20 సెకండ్లు 20,000. వీరోచిత పోరాటమే. లెఫ్ట్ రైట్ సైడమా బాటమా, బ్రేకులు లేని బుల్డోజరే.
అద్భుతం, అద్భుతమైన ప్రదర్శన. సాగిపో సాగిపో రాజసమ. 16 రౌండ్, 16 16 కొద్ది చేరువలు. చివరి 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 16 16 16 రౌండ్లు అనగా 16 2 32, 3200 దూరాన్ని 14 20.
14 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి.
కానీ కానీ అదే అదే ఉత్సాహం, అదే టెంపు. ఒంగోలు రాజసమ సంక్రాంతి సంబరాలు, సంక్రాంతి సంబరాలు పాపంపల్లి. చివరి కాడి, చివరి కాడి,
నీకు సమయం చివరి 5 నిమిషాలు మాత్రమే. 15 నిమిషాలు పూర్తి అయిపోయింది.
చివరి 5 నిమిషాలు మాత్రమే. 17, 17 రౌండ్ అతి చేరువలో 17.
17, 17 రెండ్ల 34, 3400 అడుగుల దూరాన్ని
15 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. మీరు ఈ రౌండ్ లో 74 అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు.
అద్భుతం, అద్భుతం. ఒంగోలు రాజస్వం, ఒంగోలు రాజస్వం. సంక్రాంతి సంబరాలు, సంక్రాంతి సంబరాలంటే పాపంలో గుర్తుకు రావాలనే విధంగా.
నీకు సమయం 4 నిమిషాలు మాత్రమే.
చివరి 4 నిమిషాలు మాత్రమే, చివరి 4 నిమిషాలు మాత్రమే. భూమా గోవర్ధన్ రెడ్డి గారు చివరి కాడే. 18, 18, 18, 18కి అతి చేరువలో, 18కి అతి చేరువలో, 18 కాలేదు, కాలేదు.
కావాలా పూర్తిగా?
కాలేదు, కాలేదు. 18 రెండ్లు 36, 3600 అడుగుల దూరాన్ని
16 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నవి.
అద్భుతం, అద్భుతమైన ప్రదర్శన. 50,000 కట్ట, 50,000 కట్టకు శ్రమించక తప్పదు.
సమయం 3 నిమిషాలు మాత్రమే. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నవి. 19వ రౌండ్ అనగా 3800 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 60 సెకండ్లు వెనుకంజలు కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నవి శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో.